Post office schemes పై జనాలకు మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. దీంట్లో మనం కనీస పెట్టుబడి పెట్టొచ్చు. 100 నుండి కూడా ప్రారంభించేందుకు వెసులుబాటు ఉంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటుంది కాబట్టి గ్యారంటీ రిటర్న్స్ కూడా వస్తాయి. నిర్దిష్ట వడ్డీ రేటు ప్రకారం రాబడి ఉంటుంది. ఇప్పుడు మనం పోస్టాఫీస్ పథకాల్లో కిసాన్ వికాస్ పత్ర గురించి చూద్దాం. దీంట్లో పెట్టుబడి రెట్టింపు అవుతుందని కూడా చెప్పొచ్చు. కేంద్ర ప్రభుత్వం దేశంలోని అన్ని వర్గాల ప్రజల కోసం ఎన్నో పథకాల్ని ఆఫర్ చేస్తుంది. వీటిల్లో ఆడపిల్లల కోసం ఉద్దేశించిన సుకన్య సమృద్ధి పథకం, సీనియర్ సిటిజన్లకు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్, ఉద్యోగం చేసేవారి కోసం పీపీఎఫ్, నెలవారీగా వడ్డీ అందించే మంత్లీ ఇన్కమ్ స్కీమ్, దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందించే ఎన్పిఎస్, నిర్దిష్ట కాలంలో డబ్బుల్ని రెట్టింపు చేసే కిసాన్ వికాస్ పత్ర, ఇలా చాలానే ఉన్నాయి. వీటికి జనం నుంచి మంచి ఆసక్తి కూడా ఉంటుంది. మనం కోరుకున్నంత చిన్న మొత్తాల్లో కూడా ఈ పథకంలో డిపాజిట్ చేసేందుకు వీలుంటుంది. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ కిసాన్ పత్ర స్కీమ్ గురించి చూద్దాం. ఇక్కడ నిర్ణీత కాల పరిమితికి పెట్టిన డబ్బులు డబుల్ అవుతాయి కూడా. దీంట్లో కనీసం 1000 రూపాయల నుండి డిపాజిట్ చేసేందుకు అవకాశం ఉంటుంది. గరిష్టంగా ఎలాంటి పరిమితి లేదు. వార్షిక ప్రతిపాదికన 7.50% చొప్పున వడ్డీ ఇస్తుంది. ఇందులో 115 నెలలు లేదా 9 సంవత్సరాల 7 నెలల్లో పెట్టుబడి రెట్టింపు అవుతుంది. సింగిల్ అకౌంట్ తెరవచ్చు. గరిష్టంగా ముగ్గురు కలిసి జాయింట్ ఖాతా కూడా తెరిచేందుకు వీలుంటుంది. మైనర్ పేరిట గార్డియన్ అకౌంట్ తెరిచేందుకు వీలుంటుంది. 10 ఏళ్ల పైబడిన వారు తన పేరిట ఈ స్కీమ్లో చేరొచ్చు. ఈ పథకం కింద ఎన్ని ఖాతాలైనా తెరవచ్చు. ఇది మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు.